నమస్కారం. ముందు వీడియోలలో అక్షర విభాగం, పద ప్రకరణం, భాషా భాగములు, విభక్తులు, ప్రత్యయాలు, వాక్య భేదాలు, కర్తరి కర్మని వాక్యాలను గురించి సవివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో సంధి ప్రకరణంలోని కొన్ని ముఖ్యమైన సంస్కృత సంధులను గురించి తెలుసుకుందాం. ముందుగా సంధి అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. సంధి అనగా కలయిక, కూడిక అనే రెండు అర్థాలున్నాయి. సంధిలో రెండు పదాలుంటాయి. మొదటి పదాన్ని పూర్వపదమని, రెండో పదాన్ని పరపదమని అంటారు. పూర్వపదం చివరనున్న అచ్చు, రెండో పదంలోని మొదటి అచ్చు కలిసినప్పుడు కలిగే మార్పును సంధి అంటారు. అనగా రెండు అచ్చుల కలయిక. కానీ చిన్నయసూరి బాలవ్యాకరణంలో ఇలా అన్నాడు: పూర్వపరస్వరాలకు పరస్వరం ఏకాదేశమైతే సంధి అవుతుంది. స్వరమనగా అచ్చు. రెండు స్వరాలు కలిసినప్పుడు కలిగే మార్పును వివరించి పేర్కొనున్నది సూత్రం. ఇక సంధులు రెండు విధాలు. అవి సంస్కృత సంధులు మరియు తెలుగు సంధులు. ముందుగా మనం సంస్కృత సంధులను గురించి తెలుసుకుందాం అనుకున్నాం కదా, అవి ఏర్పడే విధానాన్ని చూద్దాం. సంస్కృత పదాలు మరియు తత్సమ పదాలతో ఏర్పడే సంధులనే సంస్కృత సంధులు అని అంటారు. తెలుగు పదాలతో ఏర్పడే సంధుల్ని తెలుగు సంధులని అంటారు. సంధి జరిగేటప్పుడు ఏ అచ్చు వచ్చి పదాలను కలుపుతుందో ఆ అచ్చుతోనే ఆ సంధి పేరును పేర్కొంటారు. ముందుగా సంస్కృత సంధుల్లో కొన్ని ముఖ్యమైన సంధులు: సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి, ఎణాదేశ సంధి, అనునాసిక సంధి. వీటిని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సవర్ణ దీర్ఘ సంధి సూత్రం: ఆ ఈ ఉ అరు హ్రస్వమైన దీర్ఘమైన వాటికి సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘములు ఏకాదేశమగును. సవర్ణములనగా సమానమైన అక్షరాలు. ఆ అచ్చునకు సమానమైన అచ్చు ఆ లేక ఆ, ఈ అనే అచ్చునకు సమానమైన అచ్చు ఈ లేదా ఈ, ఉ అనే అచ్చునకు సమానమైన అచ్చు ఉ లేదా ఊ, అరు అనే అచ్చునకు సమానమైన అచ్చు అరు లేదా అరు. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు చూద్దామా? 1, కన్వా ప్లస్ ఆశ్రమం, కన్వాశ్రమం. ఇది సవర్ణ దీర్ఘ సంధి. చూడండి, కన్వాలో చివర ఆ ఉంది, అంటే పూర్వపదం చివర, అలాగే పరపదం మొదట ఆ ఉంది. రెండింటి మధ్య సంధి జరిగి దీర్ఘం వచ్చి కన్వాశ్రమం అయింది. 2, తీర్థ ప్లస్ అభిగమనం, తీర్థాభిగమనం. 3, ధర ప్లస్ అధినాథుడు, ధరాధినాథుడు.
4. సభ ప్లస్ ఆసదులు సభాసదులు. ఇవి సవర్ణ దీర్ఘ సంధికి కొన్ని ఉదాహరణలు. ఇక రెండవది గుణసంధి. సూత్రం చూద్దాం. అకారమునకు ఈవో అర్లు పరమైనప్పుడు ఏవో అరులు ఏకాదేశమగును. ఇంకొక విషయం, ఏవో అర్లకు గుణాలని కూడా పేరు ఉంది. కొన్ని ఉదాహరణలు చూద్దామా? రాజేశ్వరి, రాజా ప్లస్ ఈశ్వరి. చూడండి, అకారం ఉంది పూర్వపదంలో చివర, దానికి ఎదురుగా ఈ కానీ ఊ కానీ అరు కానీ పరమైతే ఏ ఓ అర్ అనేవి వస్తాయని చూసాం కదా సంధిలో. ఇప్పుడు రాజా ప్లస్ ఈశ్వరి కాస్త రాజేశ్వరి ఏ వచ్చింది. అలాగే పరా ప్లస్ ఉపకారం పరోపకారం, మహా ప్లస్ ఋషి మహర్షి, నూతన ప్లస్ ఉత్సాహం నూతనోత్సాహం. ఇవి గుణసంధికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు. ఇక మూడవది వృద్ధి సంధి. సూత్రం: ఆ ఆలకు ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము ఏకాదేశం అవుతాయి. లేదా అకారములకు అని కూడా అనవచ్చు. అకారం అంటే ఒక హ్రస్వం అనుకుంటాము అన్న ఉద్దేశంతో రెండు ఆలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ ఐలకు మరొక పేరు కూడా ఉందండి, అదే వృద్ధులని అంటారు. కొన్ని ఉదాహరణలు చూద్దామా? రసౌచిత్యం, రస ప్లస్ ఔచిత్యం. దివ్యౌషధం, దివ్య ప్లస్ ఔషధం. సమైక్యం, సమా ప్లస్ ఐక్యం. దేశౌన్నత్యం, దేశ ప్లస్ ఔన్నత్యం. ఇక్కడ చూడండి, రస ప్లస్ ఔచిత్యం అంటే అకారానికి ఔపరమైతే ఔకారమే వస్తుంది. అలాగే అకారానికి ఐపరమైతే ఐకారమే వస్తుంది అనడానికి సమైక్యం అనే మాట మనకు ఉదాహరణగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నాలుగవది యణాదేశ సంధి. సూత్రం: ఏ ఉ అరులకు అసవర్ణాచులు పరమైతే ఎవరులు ఆదేశమవుతాయి. ఇది యణాదేశ సంధి యొక్క సూత్రం. చూడండి, ఇక్కడ అసవర్ణాచులు అనే పదం వచ్చింది కదా. మనం మొదటి సంస్కృత సంధి సవర్ణ దీర్ఘ సంధి చూసినప్పుడు సవర్ణాచులు అని వచ్చింది. అక్కడ సవర్ణం అంటే సమానమైన అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ అసవర్ణము అంటే సమానము కానీ, ఉదాహరణకు ఈ ఉందనుకోండి, ఈ ఈ తప్ప మిగిలిన అచ్చులలోని 14లో ఏదైనా ఉండవచ్చు. ఒకవేళ ఊ ఉంటే ఊ ఊ తప్ప మిగిలిన 14 ఉండవచ్చు అనమాట. అర్థమైంది కదా? మరి కొన్ని ఉదాహరణలను చూద్దామా? పర్యావరణం, పరి ప్లస్ ఆవరణం. అత్యున్నతి, అతి ప్లస్ ఉన్నతి. గుర్వాన్నతి, గురు ప్లస్ ఆనతి. పిత్రాజ్ఞ, పితృ ప్లస్ ఆజ్ఞ. మొదటి రెండు ఉదాహరణల్లో ఈ కారం ఉంది కాబట్టి యా అనేది వచ్చి పర్యావరణం అత్యున్నతి అయింది. మూడవ ఉదాహరణలో ఊ ఉంది, ఊ ఉంటే వా రావాలి కాబట్టి గురువాన్నతి అయింది. ఇక నాలుగో దాంట్లో అరు ఉంది, అరు ఉంటే దాని స్థానంలో రా రావాలి కాబట్టి పిత్రాజ్ఞ అయింది. అర్థమైంది కదా? ఇక చివరిగా అనునాసిక సంధి గురించి తెలుసుకుందాం. అనునాసిక సంధి.
సూత్రం: వర్గ ప్రథమాక్షరాలకు అనునాసికాలు పరమైతే ఆయా వర్గాలకు చెందిన పంచమాక్షరాలు వికల్పంగా వస్తాయి. వర్గ ప్రథమాక్షరాలు వీటిని పరుషాలు అంటాము, అవే కచ్చటతపలు. అనునాసికాలు అంటే ప్రతి వర్గం యొక్క చివరి ఉంటాయి కదా, ఇణ, ఇణి, ణ, నా, మ. కానీ వీటిలో నమ అనేవి మాత్రమే ప్రయోగాల్లో ఉన్నాయి. వర్గ పంచమాక్షరాలు అనగా అనునాసికాలు అని చెప్పాం కదా. కొన్ని ఉదాహరణలను చూద్దాం. వాక్ ప్లస్ మహిమ వాంగ్ మహిమ. షట్ ప్లస్ ముఖుడు షణ్ముఖుడు. సత్ ప్లస్ నుతి సన్నుతి. చిత్ ప్లస్ మయం చిన్మయం. ఇక్కడతో మనం సంస్కృత సంధులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన సంధులను గురించి తెలుసుకుందాం. తర్వాతి వీడియోలో తెలుగు సంధులను గురించి తెలుసుకుందాం. ధన్యవాదములు. మీకు నా వీడియోస్ ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి, విద్యార్థులకు షేర్ చేయండి. వారితో కూడా ఈ వీడియోస్ను ఒకసారి చూపించినట్లయితే వారు ఇంకా బాగా తెలుగు నేర్చుకునడానికి, ఈ వ్యాకరణ అంశాలను సులభంగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదములు.